హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. Friends అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. సో ఈ వీడియో ఏంటని అనుకుంటున్నారా? ఇదైతే నేనైతే మిషన్ నేర్చుకుంటున్నాను కదండి కదండి ప్రభుత్వం వారు ఇచ్చే ఉచిత శిక్షణలో. సో దాంట్లో మేము సెలబ్రేషన్ చేసుకుంటున్నామండి. సో ఏంటంటే సెప్టెంబర్ ట్వంటీ ఫోర్త్ రోజు NAC సంస్థ స్థాపించిన రోజు అనమాట. సో దాన్ని అయితే మేము అన్ సెలబ్రేషన్ చేసుకున్నామండి. సో మేమే కాదు, ఇది ఎక్కడెక్కడైతే ఈ సంస్థ అంటే center ఉన్నాయో సో వాళ్ళందరూ కూడా సెలబ్రేషన్ చేసుకున్నారు ఆ రోజు. ఇంకా ఆ రోజు ఏం పని పెట్టుకోలేదన్నమాట, స్టిచ్చింగ్ అవన్నీ క్లాసెస్ ఏం పెట్టుకోలేదు. సో ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు సెలబ్రేషన్ అనమాట, ఎంజాయ్ చేయడమే. సో ఇక్కడ నేనైతే బోర్డు పైన అది హ్యాపీ ఫార్మేషన్ డే NAC అని రాస్తున్నానండి. సో అది రాయమని చెప్తే రాస్తున్నాను. తనైతే మా మా టీచర్ అండి, మా మేడం క్లాసెస్ చెప్తారు. సో అయితే ఇక్కడైతే ఇంకా సెలబ్రేషన్ చేసుకోవాలి కదా అని చెప్పేసి మేమైతే ఫ్లవర్స్ అన్నీ గ్యాదర్ చేసేసి అక్కడ మంచి ఫ్లవర్స్ వేసామండి, డిజైన్ వేసాము ఫ్లవర్తో, చూపిస్తాను అక్కడ. ఇది చూడండి, మా మేడం అయితే అక్కడ కూర్చొని ఇంకా ఫోటో దింపుతున్నారనమాట. అంటే ఫోటో పెట్టడానికి గ్రూప్లో మాకు ఒక గ్రూప్ ఉంటుందన్నమాట, వాట్సాప్ గ్రూపు, దాంట్లో పెట్టడానికి అయితే దాన్ని ఫోటో దిగుతుందనమాట. ఇలా అయితే ఫ్లవర్స్తో డిజైన్ చేసామండి. సో అందరు కలిసి థర్టీ మెంబర్స్ ఉంటారు కదా, సో సో అందరు కలిసి ఇలా అయితే డిజైన్ చేశారు ఫ్లవర్స్తో. చాలా బాగుంది కదండి. చాలా అంటే ఈవినింగ్ వరకు అయితే ఎంజాయ్ చేసామండి అందరము. ఇంకా క్లాసెస్ ఏం పెట్టుకోలేదు. ఇంకా దీంట్లో ఏంటంటే స్టిచ్చింగే కాకుండా ఇలా celebrations కూడా ఉంటాయన్నమాట. సో చాలా బాగుందండి. ఇంకా నేను వేసిన తర్వాత <clears throat> వేసిన తర్వాత అమ్మాయి కూడా వేస్తానంటే చే తను ఇక్కడ ఫ్లవర్ వేసిందనమాట సైడ్ సైడ్కి. సో ఇద్దరం కలిసి ఫినిష్ చేసామండి. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. మళ్ళీ ఏంటంటే ఇంకా సార్ వాళ్ళు కూడా వస్తారనమాట సెలబ్రేషన్ రోజు. ఇంకా సో మేమైతే కుట్టినవన్నీ అవన్నీ ఒక ఒక తాడు ఉంటుంది కదండి, సో దానికైతే తగిలేసి ఇలా వేసామన్నమాట. ఏ అంతవరకు ఏమేమి కుట్టాము అనేది స్టార్టింగ్ నుంచి అంతవరకు ఏమేమి కుట్టామనేది అన్నీ కూడా వాటికి వేసి పెట్టామండి. సో ఇంకా మేము సో మా ఈడీ మేడం కూడా వచ్చారండి. ఆమె వచ్చి చూసి వెళ్ళారనమాట. మాకు ఒక్కొక్కరికి అంటే లైవ్లో నాకు కటింగ్ చేసి చూపించండి అని చెక్ చేసి వెళ్ళారనమాట. తను అప్పుడప్పుడు వస్తూ ఉంటుందన్నమాట, ఎంతవరకు నేర్చుకున్నారని అడగడానికి వెళ్ వస్తుంటుంది. సో లాస్ట్ సాయంత్రం అయితే ఇలా అందరం కూర్చొని మేము ఒక్కొక్కరు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ కలెక్ట్ చేసి అయితే ఇవన్నీ తెప్పించుకున్నామంట. Cake, mixture, Thums Up and ఇది సమోసా అనమాట. తెప్పించుకొని ఇంకా సాయంత్రం తినేసి ఇంకా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయాము వెళ్ళిపోయాము. సో ఇదండి వీడియో. ఈ వీడియో ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాము.